నమస్తే అండి, ఎలా ఉన్నారు? మనకి చట్నీలు అనేవి ఆంధ్ర సైడ్లోనైతే భలే దొరుకుతాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అందులోని బళ్ళ మీద పెడతారు కదా, అవి ఇంకా టేస్టీగా ఉంటాయండి. కొబ్బరి చట్నీ అయినా కానీ tomato chutney అయినా కానీ. అయితే ఆ tomato chutney ఎలా చేయాలనేది ఈరోజు నేను చూపించబోతున్నాను. మన పునుగులకు పెట్టాను కదండి, సో దానికి ఒక కమెంట్ వచ్చింది, ఈ చట్నీ కూడా చూపించండి అని. సో అందుకని చెప్పి చూపిస్తున్నాను. దీనికోసం మనం ఆయిల్ అది ఏం యూజ్ చేయమండి, కొంచెం వాటర్ తీసుకొని అందులోని టమాటో ముక్కలు ఒక నాలుగులా కట్ చేసుకున్నా సరిపోతుంది. వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం ముక్క చిన్నది, జీలకర్ర. కారం బట్టి మనం ఎండుమిరపకాయలు తీసుకోవాలండి. చింతపండు కూడా చిన్నది వేసేసుకోవాలి ఇప్పుడే. కొత్తిమీర, నువ్వులు ఇవన్నీ వేసుకొని చక్కగా దీన్ని దగ్గరగా మగ్గినట్టు, అంటే ఆ వాటర్ ఏదైతే వేసామో అదంతా కూడా దగ్గరగా అయిపోయినట్టు ఉడికించుకోవాలండి. ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, నిల్వ కూడా ఉంటుంది అన్నట్టు ఈ చట్నీ. ఇప్పుడు ఆల్మోస్ట్ అంతా అయిపోయింది కదండి. దీంట్లోకి మనం పల్లీలు వేయించినవి ఇందులో వేసుకుంటే బాగుంటాయి. అంటే అందులో ఉడికించుకున్నప్పుడు వేసామనుకోండి అంత బాగుండదు, వేరే టేస్ట్ వస్తుంది. ఇలాగా ఫ్రై చేసిన పల్లీలు డైరెక్ట్గా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది అన్నట్టు. మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి, చాలా మెత్తగా ఉండాలి. పోపు కోసం ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఒక రెండు అయితే వేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. ఇంగువ, అంతేనండి. ఇంకేం వేయని అవసరం లేదు. చక్కగా పోపు వేసుకుంటే మన చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఇది మీకు ఒక 2 రోజులు కూడా నిల్వ ఉంటుందండి. అయితే కొంచెం బయట వదిలేస్తే పులుపుదనం వచ్చేస్తుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా ఫ్రెష్గా ఉన్నట్టు ఉంటుంది. నచ్చిందా అండి video? Thank you for watching.